హాయ్ జాను, ఏం చేస్తున్నావు?
ప్యాకింగ్ చేసుకుంటున్నా.
ప్యాకింగ్? ఏం ప్యాకింగ్ చేస్తున్నావు?
School educational tour packing.
ఏంటి?
స్కూల్కి ఎడ్యుకేషనల్ టూర్ ప్యాకింగ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
పటాన్చెరు.
ఎన్ని days?
Three days.
Three days ఎక్కడ ఉంచుతారు మిమ్మల్ని?
ఒక స్కూల్లో.
ఉంచి
అక్కడ తిరుగుతాం, అ- అక్కడ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తాం.
అంటే అంతా వాళ్ళేనా ఫుడ్, టిఫిన్ అన్ని, డిన్నర్?
ఎస్.
ఎంతమంది వెళ్తున్నారు?
వెళ్తున్నాం ఒక ఫార్టీ. చాలా మంది ఉన్నారు.
జాను, నువ్వు ఫస్ట్ టైం కదా మమ్మల్ని వదిలి వెళ్ళడం?
ఎస్.
అసలు ఉండగలవా?
ఉండగలుగుతా.
ఆ,
కానీ కొంచెం.
అవసరమా జాను? ఆ?
ఫ్రెండ్స్ అందరు కూడా వెళ్తున్నారు కదా.
చెప్తే వినదండి మా జాను, మొండిది. త్రీ డేస్ అంట. రేపు సాటర్డే ఫోర్ ఓ క్లాక్కి డ్రాప్ చేయాలి. మళ్ళీ ట్యూస్డే ఈవినింగ్ వస్తుంది.
ఫోర్ ఓ క్లాక్ కాదు, త్రీ థర్టీకి అక్కడ ఉండాలి.
ఆ? ఉమ్,
Three thirty five, three thirty forty కల్లా ఉండిపోవాలి అక్కడ.
ఆ.
అప్పుడు వెళ్ళిపోతాం.
మరి ఏమేమి తెచ్చుకోమని చెప్పారు చూపి.
బెడ్షీట్స్, స్కిన్ కేర్, ఇవన్నీ టాయిలెటరీస్, ఇవి ఫోమ్.
ఉమ్, ఏ ఉమ్, ఉమ్, ఉమ్. ఎన్ని పేర్స్ తీసుకెళ్తున్నావు బట్టలు?
నేనా? Four pairs.
ఫోరా?
ఇంకా నైట్ డ్రెస్సెస్ టూ పేర్స్.
ఉమ్, మొత్తం సిక్స్.
సో ఇది ఒక మ్యాంగిన్ top with black baggy jeans, ఇంకా వన్ జాకెట్ అక్కడ ఒకవేళ వెదర్ కోల్డ్ ఉంటే.
ఉమ్, ఉమ్,
ఇది ట్రెడిషనల్ వేర్ తెచ్చుకోమన్నారు కానీ నా దగ్గర ఉన్నాయి కానీ అంత నచ్చదు.
ఉమ్,
సో ఇది ఇది కైండ్ ట్రెడిషనల్ కాబట్టి ఇది.
ఉమ్,
వచ్చే రోజు jeans with skinny jeans with this crop top.
Um,
Night dresses కి ఈ ప- ఈ ట్రాక్ అండ్ this top, ఇక్కడ ఒక పజామా అండ్ this top.
ఉమ్,
ఇంకా ఫస్ట్ డే కోసం ఈ ఫ్రాక్,
ఉమ్.
అది jump suit, frock jump suit.
అవునా?
ఇవి.
ఇంకా ఏం తీసుకురమ్మన్నారు?
ఇంకా స్నాక్స్.
స్నాక్సా?
త్రీ డేస్ కి సరిపడే స్నాక్స్.
ఏమేమి తీసుకెళ్తున్నావు?
చూపిస్తాను.
మా జాను ఫస్ట్ టైం మమ్మల్ని వదిలి ఉంటుంది. ఎట్లా ఉంటుందో ఏంటో, మాకు భయం వేస్తుంది.
Chips,
ఉమ్,
chips, cakes,
ఉమ్,
cake,
ఉమ్,
ఈ ఒక బిస్కెట్, చిగాటి చకపై. ఇవేం తెలుసా? Mints, fresh mints, mouth fresheners, Juice.
ఉమ్, ఉమ్. Juice ఎందుకు నానా? అసలు ఇలా వర్షం
Water.
హెల్తీయే. యాక్చువల్లీ కూల్ డ్రింక్స్ అలవ్ లేవు, టీచర్ ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా తెచ్చుకోవచ్చు అనింది. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, నేను తెస్తా తెస్తా.
ఉమ్. చూడండి, చెప్తే వినదు. ఫస్ట్ టైము వద్దు జాను వెళ్ళొద్దు అవసరమా అంటే వినట్లేదు. ఏడ్చి ఏడ్చి ఎయిట్ హండ్రెడ్ అంట స్కూల్ దానికి, అది వెళ్ళేదానికి ఎయిట్ హండ్రెడ్ పెట్టి వెళ్తుంది. చెప్తే వినదు, మొండిది. మాకేమో భయం వేస్తుంది, చెప్తేనేమో.
ఇది చూడండి చాక్లెట్స్. ఇది డైరీ మిల్క్ కొత్తగా వచ్చింది. This is from Italy. ఎట్లా తెలుసా, అక్కడ రా ఇక్కడ రాసి ఉంది ఎక్కడ. This is from Italy. This Dairy Milk మళ్ళీ white chocolate flavour, Snicker,
ఉమ్, ఇన్ని అవసరమా జాను?
five star Oreo. Three days కదా, సో త్రీ డేస్ టీచర్ ఏమైందంటే మిడ్ నైట్ క్రేవింగ్స్ ఉన్నారని తెచ్చుకోవచ్చు అని.
ఉమ్, నీకేం లేదుగా అలవాటు.
సో నాకు అట్లేం అలవాట్లేదు కానీ మా ఫ్రెండ్ నేను కొంచెం తిండిపోతున్నాము కాబట్టి నైట్ టైం తింటూ ఫోన్ చూసుకుంటాం.
ఉమ్, ఉమ్.
సో
మళ్ళీ ఫోన్కి రీఛార్జ్.
ఫోన్ అలా ఉంది.
ఉమ్,
ఇది ఫోన్. నేను ఎయిర్పాడ్స్ ఏమైనా లేవు నా దగ్గర, సో అందుకనే నార్మల్ ఇయర్ ఫోన్స్ తీసుకుంటున్నా.
ఉమ్, ఉమ్.
These two my phone, ఇది ఇయర్ ఫోన్స్, పర్స్,
డబ్బులు కూడా తీసుకెళ్తున్నావా?
ఎమర్జెన్సీ మనీ. ఇది యాక్చువల్లీ సూట్ కేస్ కి,
కీ తెమ్మన్నారు కదా.
ఎందుకంటే కొంతమంది దొంగ పిల్లలు ఉంటారు కాబట్టి.
ఉమ్. నువ్వు కీ తీసుకెళ్ళడం కాదు, కీ వేసుకోవాలి నీ వర్క్ కంప్లీట్ అయ్యాక.
రేపు పొద్దున వేసుకుంటా అన్ని పెట్టుకున్నాక మనీ
అక్కడ వెళ్ళాక కూడా నీ వర్క్ కంప్లీట్ అయ్యాక. మనీ ఎక్కువ తీసుకెళ్ళొద్దు జాను.
ఎక్కడ.
ఆ,
సో this ఈ పర్స్ నేనే కుట్టినా
ఎందుకు? ఆల్రెడీ అన్ని బ్యాగ్స్ పెట్టుకొని పర్సులు.
కాదు, మా చైన్ ఉంటుంది కదా కొంచెం చిల్లర, అయితే అవి ఎక్కడెక్కడ వాడిపోతాయి. ఇట్లా పర్స్ ఉంది అనుకో సపరేట్ ఉంటుంది. సో అందుకని ఇంకా ఆధార్, స్కూల్లో ఎంట్రీ,
బస్సులో వెళ్ళినందుకు ఫ్రీ ఫ్రీ సర్వీస్ కోసం ఆధార్ కార్డు, Free ticket.
ఇంకా school entry. Yes,
ఉమ్, ఇంకా రేపు నువ్వు లంచ్ చేసిన తర్వాత రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ డిన్నర్కి కూడా తీసుకొచ్చుకోమన్నారు కదా టిఫిన్. మరి రేపు ఏం తీసుకెళ్తావు డిన్నర్కి? త్రీ థర్టీ కంటే ఏం తీసుకెళ్తావు జాను?
అయితే డిన్నర్ కూడా తెచ్చుకోమన్నారు. రేపు ఏమైనా తెచ్చు చపాతి వద్దు, రేపు రేపు ఆలోచిస్తాం.
చపాతీ ఏమన్నా తీసుకెళ్ళు, చపాతి. ఆ, ఇంకేం తీసుకెళ్తావు? ఆలోచించడం కాదు, టైం ఉండదు జాను. నువ్వు స్కూల్ నుంచి వచ్చేసరికి వన్ థర్టీ.
సో ఇంకా దీంట్లో టవెల్ ఇంకా కొన్ని పెట్టాలి, పర్స్ అంతే. ఇంకా నేను రేపు వెళ్ళిపోతాను గైస్. త్రీ
FIRST TIME మా జాను మమ్మల్ని వదిలి త్రీ డేస్ ఉంటుంది.
ఎక్సైటింగ్ ఉంది కానీ మమ్మీ డాడీ ఉంటే ఇంకా వన్ అనిపిస్తుంది, కానీ అక్కడ స్కూల్ది కాబట్టి అలా ఉండదు.
ఉమ్.
సో యా,
వద్దు అంటే వినవు కదా, మొండి. ఫస్ట్ టైం అవసరమా త్రీ డేస్ వదిలి అంటే చెప్తే వినట్లేదు. ఆ ఫ్రెండ్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ప్రాబ్లం లేదని వెళ్తుంది.
చాలా మంది పిల్లలు కూడా ఉంటారు కాబట్టి అందరం కలిసి వెళ్తాం.
ఉమ్,
ఇంకా రేపు వెళ్ళడానికి ఈ బ్యాగీ జీన్స్, రేపు వెళ్ళడానికి కోసం this baggy jeans,
ఉమ్, um.
With this black cool top.
టా- ఉమ్,
ఇది ఆల్రెడీ ఒకసారి వేసుకున్నాను కేరళలో, ఇంకా ఇప్పుడు కూడా వేసుకుంటున్నా, ఎందుకంటే ఇది కంఫర్టబుల్ ఉంటుంది వెళ్ళడానికి, ఇంకా ట్రావెలింగ్ కాబట్టి it's nice.
అవును. ఉమ్. అదండి మా జాను ట్రావెలింగ్ రేపు. ఫస్ట్ టైం మమ్మల్ని వదిలేసి త్రీ డేస్ ఉంటుంది. ఎలా ఉంటుందో ఏంటో మాకు టెన్షన్ వస్తుంది. వాళ్ళ నాన్నకైతే అస్సలు ఇష్టం లేదు, కానీ మొండిగా అయితే వెళ్తుంది అనమాట. చెప్పిన వినట్లేదు. సో ఇంక ఇవన్నీ సర్దేసుకుంది. రేపు స్కూల్ నుంచి రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ రెడీ అయిపోయి ఆ, నేను వెళ్ళి డ్రాప్ చేసి రావాలి.
రేపు సాటర్డే కాబట్టి హాఫ్ డే, సో
వాళ్ళకి అక్కడ బస్సు రెడీగా ఉంటుందంట. సో వెళ్ళి అక్కడ వదిలేసి వస్తే ఇంకా వాళ్ళు
సో అందుకని
పికప్ చేసుకుంటారనమాట. సో మరి ఎలా ఉంటుందో ఏంటో.
సో మాకు అక్కడ ఒక పెద్ద చర్చ్ ఉంది, అక్కడ కూడా మేము వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాం.
ఆ, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తావు కానీ మేము చూడం కదా నువ్వు ఎక్స్ప్లోర్ చేసేది.
మేము వీడియో కాల్ చేస్తాం ఇట్లా.
వీడియో కాల్ నీకు దగ్గర ఎందుకు ఉంటుంది? మీ మేడం దగ్గర ఉంటాయంట కదా ఫోన్స్.
అవును, మార్నింగ్ నైట్ calls,
మేడమ్స్ ఇవ్వరమ్మా, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్స్ మీకు ఇవ్వరు, only పేరెంట్స్తో మాట్లాడడానికి.
morning night. అమ్మ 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 చెప్పింది టీచర్ ఈరోజు, ఫోన్స్ మా దగ్గర ఉంటాయి, ఫొటోస్ దిగొచ్చంట, ఫొటోస్ దిగుతారంట.
ఉమ్, ఉమ్.
ఒకవేళ కెమెరాస్ తెచ్చుకోవాలని ఉంటే కెమెరాస్ తెచ్చుకోవచ్చంట.
ఏం అవసరం లేదులే,
అయినా అదే లేదు కూడా కెమెరా
ఉన్నా కూడా ఇవ్వను కదా. ఉంది ఇంట్లో కెమెరా, ఎందుకు లేదు?
రెండు ఉన్నాయి కదా, అయితే ఫొటోస్ దిగొచ్చంట.
ఆ, ఉమ్.
కానీ కాల్ చేసుకోవడం అయితే మార్నింగ్ నైటే.
బానే ఉంది జాను నీ బా నీ పని.
నీ బస్సులో
ఆ? ఏదో ఒక ఊరు వెళ్తున్నట్టు రెడీ అయిపోయింది. త్రీ డేస్ అంటే
ఇది నా first solo trip guys, కానీ ఫ్రెండ్స్తో solo trip.
solo trip first time. First time మా భవ్య కూడా వెళ్ళలేదు ఎప్పుడు ఇలా. ఫస్ట్ టైం మా జాను వెళ్తుంది వదిలేసి అందరినీ. మా భవ్యకి భయం, అసలు వెళ్ళదు. ఎవరన్నా ఇలా వెళ్ళ అడిగినా కూడా స్కూల్లో రాననే చెప్పేస్తుంది. అసలు ఆమెకు అంత ధైర్యం లేదు. ఈమె అట్లా కాదు, చాలా డేర్ అండ్ డాషింగ్.
నేను కూడా ధైర్యవంతురాల్ని,
ధైర్యవంతురాలివి.
I am a daring girl.
Um,
So నాకు భయం ఎక్కువ లేదన్నమాట. నేను వెళ్ళి గొడవ పడమంటే గొడవ పడతా, కానీ ఎప్పుడు ఏడవ.
ఉమ్, ఉమ్. అమ్మలాగా,
ఎస్,
అయ్యలాగేమో భవ్య.
సో ఈ వాపస్ పెట్టేసి వచ్చేస్తా గైస్, మళ్ళీ మెల్ట్ అయితే బాగుండు.
అది సంగతి. మా జాను ఆ, ఇలా సోలో ట్రిప్ అవుతుంది. మాకైతే భయం వేస్తుంది, చెప్తే వినట్లేదండి. ఇంకేం చేస్తాం, పిల్లలు అంతే మొండి. ఒక ఏజ్ వచ్చాక మన మాటలు వినరనమాట. సో ఇంకా మేము కూడా సరే టీచర్స్ ఉన్నారు, పిల్లలు ఒక ఫార్టీ మెంబర్స్ వరకు వెళ్తున్నారని చెప్పి మేము కూడా యాక్సెప్ట్ చేసామన్నమాట. సో అది చెప్తే వినదండి, చాలా మొండి. సో అలా మా జానుగాడి అయితే రెడీ అయిపోయిందనమాట. బట్టలన్నీ సర్దేసేసుకుంది, హడావుడి చేసేస్తుందండి. త్రీ డేస్ కోసం అని చెప్పి ఒక ఫోర్ పేర్స్ అయితే పెట్టేసుకుందనమాట. సో మాకేంటంటే పంపించచ్చు కానీ ఎప్పుడు పంపలేదు, ఫస్ట్ టైము. అది లోకల్ పటాన్ చెరువు అనమాట. అక్కడ ఏంటంటే వీళ్ళకు ఎడ్యుకేషన్ క్యాంప్ అని చెప్పి పెట్టారు, వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్స్ ఉంటాయంట.
సో అవన్నీ పిల్లలకి మంచిదే. కాకపోతే ఏంటంటే అక్కడ మంచిగా బాగుండి రూమ్స్ అవి బాగుండి టాయిలెట్స్ అవి ఓకే అయితే పర్లేదు, లేదంటే మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా అట్లా మళ్ళీ అసలే ఇప్పుడు వెదర్ బాగాలేదు కదా, కొంచెం అలా ఆలోచిస్తున్నాం అనమాట. చెప్తే వినదండి మొండి మామ జాను. సో ఇది ఇంకా నెక్స్ట్ డే రెడీ అయిపోయి తీసుకెళ్తున్నాను. నేను పికప్ చెప్పాను కదా డ్రాప్ చేయాలని చెప్పి సికింద్రాబాద్లో. సో యాక్చువల్గా వాళ్ళకి అక్కడ ఒక ప్లేస్ చెప్పారు, ఆ ప్లేస్లో వెళ్ళి నేను స్టాప్ చేసి రావాలన్నమాట. సో రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. ఇంకా ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అయింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా రెడీ అయిపోయింది, ఇంకా షూ వేసుకుంటుంది అనమాట. యాక్చువల్గా లగేజ్ నా బండి మీద పడుతుందో లేదో చూడాలండి, స్కూటీ మీద పట్టకపోతే మరి ఎలానో ఏంటో చూడాలి. ఎందుకంటే ఇది చిన్నది కదా, ఆ లగేజ్ కొంచెం బరువు ఉంది, ఈమె గారు మరి పట్టుకుంటారో లేదో చూడాలి. సో అలా తిన్నైతే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇదండి మా జాను గారిది లైవ్ సోలో ట్రిప్. వీళ్ళే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. Bye friends, I love you, bye. Please like, share, subscribe my.